అక్కినేని వారి ఇంట మరోసారి పెళ్లి సందడి షురూ అయింది. akkineni akhil జైనాబుల పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. అయితే జైనాబ్ గురించి ప్రత్యేకించి ఇప్పుడు మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. హైదరాబాద్కి చెందిన జైనాబ్ ఫేమస్ పెయింటింగ్ ఆర్టిస్ట్. పెయింటింగ్తో పాటు డిజైనర్, అనేక పెయింటింగ్ ఎగ్జిబిషన్స్ కూడా నిర్వహించింది. అంతేకాదు, హిందీ సినిమాలో కూడా ఓ చిన్న పాత్రలో కనిపించింది. ఇక akkineni akhil పెళ్లిలో అక్కినేని నాగచైతన్య స్టెప్పులతో అద్దరు కొట్టేశాడు. దీనికి సంబంధించిన ఫోటోస్ బయటకు కూడా వచ్చాయి. akkineni akhil Zainab వయసు తేడా గురించి పెద్ద చర్చే సాగుతోంది. అఖిల్ అక్కినేని 1994లో పుడితే అఖిల్ అక్కినేని వయసు 31, జైనాబ్ వయసు 39 ఏళ్లు అని ప్రచారం అయితే సాగుతోంది. జైనాబ్ వయసు గురించి అధికారికంగా ఎలాంటి కన్ఫర్మేషన్ అయితే లేదు. కానీ కేవలం ఆస్తి గురించే తనకంటే 9 ఏళ్లు పెద్దదైన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడిని అఖిల్ అక్కినేనిపై తీవ్రమైన ట్రాల్స్ అయితే వస్తున్నాయి. దీంతో ఎంగేజ్మెంట్ పోస్ట్ కింద కామెంట్స్ ను ఆఫ్ చేశాడు akkineni akhil. అప్పుడెప్పుడో 10 ఏళ్ల క్రితం అఖిల్ మూవీతో హీరోగా మారిన akkineni akhil ఇప్పటిదాకా సరైన సక్సెస్ అయితే అందుకోలేకపోయారు. అఖిల్ ఆ తర్వాత చేసిన హలో, మిస్టర్ మజ్ను ఫ్లాప్స్ అయ్యాయి. బొమ్మరిల్లు భాస్కర్ దర్శకత్వంలో వచ్చిన మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ బాగానే ఆడిన మాస్ యాక్షన్ మూవీ చేయాలనే ఉద్దేశంతో తీసిన ఏజెంట్ డిజాస్టర్గా నిలిచింది. ఇక జైనాబ్ akkineni akhil లైఫ్లోకి అడుగుపెట్టింది కాబట్టి ఇక నుంచైనా akkineni akhil లైఫ్ టర్న్ అవుతుందా అనేది వేచి చూడాలి.